మాకు కూడా మిగతా వాళ్ళకు కూడా 1400 కూడా మామూలు ఇల్లు ఇవ్వండి బాగా. మామూలు ఇల్లు ఇవ్వండి అన్న. మామూలు ఇల్లు అంటే స్థలాలతో, ఎందుకంటే మోకాలు చిప్పలు కూడా అరిగిపోయినాయి. మనం నాలుగు అంతస్తులు ఏడెక్కుతామా? లిఫ్ట్ కూడా చంద్రబాబు నాయుడు పోతా పోతా తిట్టుకొని లిఫ్ట్ పెట్టింటే ఆనందపడి ఉంటాం. ఆయన లిఫ్ట్ పెట్టగా ఎక్కడ ముసలివాళ్ళ అంటున్నాడు. ఎందుకంటే పైకి ఎక్కే లోపల చంద్రబాబు అనాలి మనం అనమాట. ఆయన గుర్తు తెచ్చుకోవాలి కదా, మనిషి ఈ చంద్రబాబు గారు ఇట్లాంటి ఇల్లు ఇచ్చారు అంటే ఆ ఆలోచన కూడా మనకు వద్దు, నేను మార్చండి అయ్యా అని అన్న కూడా ఒకేసారి కలెక్టర్ గారికి ఇప్పుడే చెప్పినాడు. చూడండి సార్, ఇది కూడా చూసి ల్యాండ్ అక్విజిషన్, ఎందుకంటే ఇల్లు కూడా కట్టలేదు అని. అలాగే ఇలాంటి పలు కార్యక్రమాలలో మన ప్రభుత్వం ముందరికి నడుస్తుంది.
వ్యవస్థ తీసుకొచ్చాడు. ఈ రోజు గతంలో పెన్షన్ ఇవ్వాలంటే గ్రామ జన్మభూమి కమిటీకి 1000 రూపాయలు, 1500 ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు మా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎక్కడ కానీ కరప్షన్ లేని వ్యవస్థ తీసుకొచ్చి నిజమైన ప్రతి ఒక్కరికి ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఒక్క తూరు ఆలోచన చేయండి. గతంలో ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ ప్రభుత్వాల్లో ఏ పార్టీ కోటేశాడు అని ఆలోచన చేసే కార్యక్రమం చేశారు. కులాలు చూడడం లేదు, మతాలు చూడడం లేదు, వర్గాలు చూడడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా నాకు ఓటు వేసినా వేయకపోయినా నిజమైన పేదోడు ఉంటే వాళ్ళకందరికీ అన్ని విధాలుగా అర్హులని ఇవ్వని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే అది మన నాయకుడు జగన్మోహన్ అని చెప్పి ఒక తూరు ఆలోచన చేయాలి. ఈరోజు
గమనించండి, గడిచిన ఈ 18 మాసాల జగనన్న పరిపాలనలో ఎన్నికలప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్లో దాదాపు 95% హామీలు ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు అమలు చేశారు. వైఎస్ఆర్ చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, 9 గంటల విద్యుత్ కావచ్చు, అనేక పథకాలు మరి ఈ 18 మాసాల్లోనే మన ముఖ్యమంత్రి గారు అమలు చేసి చూపించారు. మరి నవరత్నాల్లో ఒక ప్రధానమైన హామీ ఏమిటంటే పేదలందరికీ ఇల్లు. మరి ఆ హామీని కూడా ఇవాళ అమలు చేస్తా ఉన్నారు. వాస్తవానికి మరి ఉగాది నాటికే, 2020 ఉగాది నాటికే ఈ పట్టాలు మీ చేతుల్లో పెట్టి ఉండాలా? కానీ కొంతమంది కడుపు మంటతో కోర్టులకు వెళ్ళి స్టేలు తీసుకొని రావడం వల్ల ఆ కార్యక్రమం డిలే అయ్యి ఇవాళ మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ డిలేకి కారణం కొంతమంది కోర్టులకు వెళ్ళి స్టేలు తేవడం మాత్రమే. మరి ఖచ్చితంగా ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనం ఇల్లు పట్టాలు ఇస్తున్నాం, ఇల్లు మంజూరు చేస్తున్నాం. ఒక సంవత్సరం లోపల ఇల్లు కంప్లీట్ చేసుకొని మళ్ళీ అందరం కూడా గృహప్రవేశాలకు ఇక్కడ కలుసుకునే కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని ఒకసారి మీరందరూ ఆలోచించండి. గడిచిన